హాయ్ అండి, అందరికీ నమస్తే. చిన్న డెకరేషన్ ఐటెం. ఇవి డబ్బాలు వస్తాయి కదా, మనము ఆర్డర్ చేసుకుంటే ఏదన్నా వైట్ది ఇది నేను తీసుకొని, ఇది ఉంటుంది కదా తాడు, కొబ్బరి పీస్ పీస్ తోటి చేసిన తాడుతోటి దీనికి డబ్బాకు చుట్టేస్తున్నాను. గమ్ము ఉంటే గమ్ము పెట్టుకోవచ్చు, లేకపోతే మనము ఐడియా తోటి ఎట్లా నిలుస్తుంది అన్నట్టుగా అట్లా చేసుకోవచ్చు. నేనైతే ఈ డబ్బాకు ఈ తాడు మొత్తం చుట్టేస్తున్నాను. ఖాళీ వైట్ డబ్బా కాకుండా పెయింట్ కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం ఈ తాడు చుట్టేస్తే దీని లుక్ వేరే ఉంటుంది. ఇలా దగ్గరికి పక్క పక్కన పక్క పక్కన ఒకదాని పక్కన ఒకటి ఇట్లా మొత్తం చుట్టేస్తున్నాను. లాస్ట్కు మనం గమ్ము పెట్టైనా పెట్టుకోవచ్చు, మంచిగా ఉండేటట్టు చాలా బాగుంటుంది. ఇలా మొత్తం చుట్టేసుకోవాలి. ఇలా చూడండి ఎంత బాగుంది. మొత్తం చుట్టేసాను ఇది డబ్బకు. ఇలా చుట్టుకున్నాక ఈ రాళ్ళు ఉంటాయి కదండి మన దగ్గర, మా దగ్గర తీసుకెళ్ళ ఇప్పుడు మస్తు రాళ్ళు దొరుకుతున్నాయి. ఈ రాళ్ళు తీసుకొని నేను వీటికి పెయింట్ వేస్తున్నాను. ఏదన్నా ఒకటి డెకరేషన్ ఐటెం లాగా మనం చేసుకోవచ్చు. పొడుగు పొడుగు రాళ్ళు ఉన్నాయి కదా, ఇలా ఇలా అన్నీ పెయింట్ పెయింట్ వేసి ముళ్ళై ఉంటాయి చూడండి, మనకు ఇప్పుడు అమ్ముతుంటారు నర్సరీలా ముళ్ళ చెట్లు. అవి మనము ఇంట్లో పెట్టుకోదు కూడా అంటారు అది, ఎందుకంటే కుచ్చుకుంటాయి అన్నట్టుగా, కానీ ఏం లేదు అలా అనేసి నేను ఈ రాళ్ళతోటి వీటికి పెయింట్ వేసేసి అలా తయారు చేస్తున్నాను. ఇలా డార్క్ లైట్ రెండు ఏవైనా వేసుకోవచ్చండి. వాటర్ వాటర్ కలర్స్ ఉన్నాయి కదా, ఈ కలర్స్ అయితే ఒక్కసారి తెచ్చుకుంటే ఎన్నిటికి యూజ్ అవుతుందంటే అన్నిటికీ యూజ్ అవుతుంది. చాలా మంచిగా మనం ఏదైనా మైండ్కి వచ్చింది చేసుకోవచ్చు. నా దగ్గర రాళ్ళు మస్తు కలెక్ట్ చేసిన అన్నాను కదా, ఇప్పుడైతే మస్తు ఉన్నాయి, నేను చూపిస్తా ఒకసారి. అందరు ఏం చేసుకుంటావు అంటున్నారు, నేనైతే అన్నీ ఏరుకుంటున్నాను. రా ఇసుకలా మొత్తము సన్న ఇసుకలా చాలా వచ్చినాయండి. ఇలా ముళ్ళులాగా ముళ్ళులాగా ఇట్లా డిజైన్గా ఖాళీ వైట్ది ఇట్లా ముళ్ళు ఉంటాయి కదా వాటికి గుత్తులు గుత్తులుగా, ఇది ఏమంటారు కాక్టస్ ఏమంటారు కదండి వీటిని, ఈ చట్నీ ఇవి ఇవి గుత్తులుగా ఉంటాయి ముళ్ళు, చాలా ముళ్ళు ఉంటాయి.
దాని దానిలాగా ఖాళీ డెకరేషన్ ఐటెం లాగా పొడుగు పొడుగు రాళ్ళు ఉంటాయి కదా నున్నటివి, ఇలా ఇలా మొత్తము లైన్గా ఏదో ఒకలాగా మనకు వాటిలాగా డెకరేషన్ ఇష్టం వచ్చినట్టు వాటి షేప్ వచ్చేటట్టు వాటిలా కనపెట్టేటట్టు మనం డెకరేషన్ చేసుకోవాలి. ఖాళీ పెయింట్ వేసుకోవాలి. అన్నిటికీ ఇలా వేసాను నేనైతే. వేసేసి ఈ డబ్బాలని మనము ఇప్పుడు దానికి చుట్టాం కదా, దానికి చుట్టాను కదా నేను, దానికి చుట్టిన దాంట్లో ఇట్లా ఇసుక, ఈ ఇసుకలేనండి అన్నీ దొరికినాయి ఇంత ఇంత పెద్దవి రాళ్ళు అయితే. ఇలా ఇలా ఒక్కొక్క మనకు ఉంటాయి కదా ఇట్లా నర్సరీలా, అలా డిజైన్ వచ్చేటట్టు నేనైతే ఇలా పెట్టేసాను. చూడ్డానికి అలానే అనిపిస్తే మనము ముండ్లది ఉన్నట్టు చిన్న డెకరేషన్. ఇంకా చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి కదా అన్నీ వేసేసా మీద. మనం ఎట్లైనా పెట్టుకోవచ్చండి మంచిగా కనిపించేటట్టు అంతే. రౌండ్గా ఇట్లా పొడుగ్గున్న వాటితోటి ఒక్కసారి ఈ బాటిల్ వాటర్ కలర్స్ బుక్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని యూజ్ ఎన్ని విధాలుగా యూజ్ అవుతుందో. ఇది ఖాళీ, ఇది అన్నీ వేస్టేనండి. తాడు మాది అది బిల్డింగ్ కట్టడానికి గోవా కట్టుకుంటారు తాళ్ళు కట్టెలకు, అది మళ్ళీ ఇది డబ్బా కూడా వేస్టే. మనము ఇది కూడా రాళ్ళన్నీ ఫ్రీగా వచ్చినాయి, ఇసుక కూడా అంతే. అన్నీ మనము ఏదో రకంగా సెట్ చేసుకొని చేసుకోవచ్చు. చూడ్డానికి ఎంత బాగుంది బయ కెమెరాలు ఏమో కానీ అసలు సూపర్గా అనిపిస్తుందండి బయట అయితే, చాలా బాగుంది. మనము కొనుక్కొచ్చుకున్న అట్లా వాటిలాగానే ఉంది. మళ్ళీ కుచ్చుకునేది లేదు, ఈజీగా ఎక్కడైనా టేబుల్ పైన కూడా పెట్టుకోవచ్చు. వీడియో ఎలా ఉందో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు.
ఒక బుట్టలో పెట్టినట్టుగా మొత్తము ఇలా దేని మీదైనా పెట్టుకోవచ్చు.